ఓం శ్రీ మాత్రే నమః. ఈ పేరుతున్న స్త్రీ కుంభరాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ అతిపెద్ద శత్రువు. ఆమె మీ చుట్టూనే తిరుగుతుంది. ఈ చెప్పే లక్షణాల ద్వారా ఆమెను ఈజీగా కనుక్కోండి. కుంభరాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు, అసలు ఆ స్త్రీని ఎలా కనిపెట్టాలి అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి వీడియోని షేర్ చేయండి. కుంభరాశి అనగా దీనిని రాశి చక్రంలో పదకొండవ రాశిగా పిలుస్తారు. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి కిందకి వస్తారు. ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో రాబోయేటటువంటి రోజుల్లో ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటి వివరాల విషయానికి వచ్చినట్లయితే, ముందుగా ఈ కుంభరాశి వారి యొక్క కెరియర్ వారీగా చూసుకున్నట్టయితే వీరికి కెరియర్ పరంగా శుభ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. ఈ కాలంలో ముఖ్యంగా గతంతో పోల్చుకుంటే అనేక సమస్యల నుంచి ఉపశమనం పొందేందుకు ఈ రాశి వారికి ఇది చాలా వరకు కూడా కలిసొచ్చేటటువంటి కాలంగా చెప్పవచ్చు. మీకు ప్రమోషన్లు లభించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎంతో కాలం నుండి ఉద్యోగానికి సంబంధించి ఏవైతే మార్పులు కోరుకుంటున్నారో, అంటే ఎలాంటి మార్పులు అనేవి జరగాలని ఇంతకాలం కూడా మీరు అనుకుంటూ ఉన్నారో ఆ మార్పులన్నీ కూడా ఖచ్చితంగా ఈ సమయం చూడగలుగుతారు. మీకు ప్రమోషన్ లభించే అవకాశం కూడా ఉంది. కొత్త వ్యాపారం ప్రారంభించాలి అనుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని ప్రతి విషయాన్ని కూడా పరిగణనలోకి తీసుకోవాలి. ఏదైనా ఒక పెద్ద పని చేస్తున్నాము అన్నా, లేకపోతే ఏదైనా ఒక మంచి పని చేస్తున్నాము అన్నా కూడా అన్ని పరిగణనలోకి తీసుకోవాలి, అన్నీ ఆలోచించుకోవాలి, మన సిచ్యువేషన్స్ ఆలోచించుకోవాలి, జరుగుతున్న దాని గురించి కూడా ఆలోచించుకుని డెసిషన్స్ అనేవి తీసుకోవాలి. అప్పుడు మాత్రమే మంచి ఫలితాలు చూడగలుగుతారు. ఈ కాలంలో చెప్పుకోవాలంటే కొన్ని కొన్ని విషయాలకి కొంచెం దూరంగా కూడా ఉండండి. అంటే చెడు విషయాలకి, చెడు స్నేహాలకి, చెడు బంధాలకి దూరంగా ఉండండి. ఏది మంచిదనిపిస్తే అది చేసుకుంటూ వెళ్ళిపోండి. అయితే కుంభరాశి వారు ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. మీకు ఏది ఇష్టమైతే అది చేస్తూ ముందుకు వెళ్ళండి. అప్పుడు మీరు హ్యాపీగా ఉండగలుగుతారు. కుటుంబం బాధపడుతుందనో, ఎవరో ఏదో అనుకుంటారనో మీకు నచ్చని పనులన్నీ కూడా ఈ సమయంలో చేస్తూ ఉన్నట్టయితే మీరు సమస్యలు ఖచ్చితంగా చూడాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్త పడండి. ఇక ఈ రాశి వారి యొక్క ఆర్థిక పరమైన జీవితం గురించి తెలుసుకున్నట్టయితే ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు పొందుతారు. శుక్రుడు లగ్న స్థానంలో ఉంటాడు. బుధుడు పదవ స్థానం సంచారం చేసే కాలంలో కుంభరాశి వారు మంచి ఫలితాలను సాధిస్తారు. సూర్య భగవానుడు లాభస్థానంలో ఉండడంతో వీరికి శుభ ఫలితాలు ఆర్థికపరమైన విషయాల్లో కలగబోతూ ఉన్నాయి. దీనివల్ల మీ కెరియర్లో మీరు చాలా స్థిరంగా ఉంటారు. డబ్బు బాగా వస్తుంది కాబట్టి మీకున్నటువంటి అప్పులు తీర్చేసుకోగలుగుతారు. ఏమైనా స్థలాలు కానీ వాహనాలు కానీ బాగా డబ్బు వచ్చిన తర్వాత కొనుక్కోవాలి అనుకున్నటువంటివన్నీ కూడా ఈ సమయంలో కొనుగోలు చేసుకోగలుగుతారు. స్థిరంగా ఉంటారని చెప్పాలి. డబ్బును కూడా బాగా సేవ్ చేయబోతూ ఉన్నారు.
వాస్తవానికి కుంభరాశి వారు ఖర్చులు చాలా తక్కువ పెడతారు. ఎప్పుడూ కూడా ఈ రాశి వారు ఏంటంటే డబ్బు బాగా తక్కువ ఖర్చు చేయాలి అనుకుంటారు. ఎవరికీ కూడా అంత ఈజీగా డబ్బు ఇవ్వడానికి కూడా ఇష్టపడరు. అంటే వీరెప్పుడూ కూడా మనీ సేవ్ చేస్తేనే మనకి ఫ్యూచర్లో ఒక మంచి గుర్తింపు ఉంటుందని, అంటే డబ్బు చూసే ప్రతి ఒక్కరూ కూడా ఈ కాలంలో మనిషిని అంచనా వేస్తున్నారు, మనుషులకు గౌరవం ఇస్తున్నారు. డబ్బు లేకపోతే ఆ గౌరవం కూడా ఇవ్వడం లేదు. అందుకే ఈ రాశివారు డబ్బును బాగా సేవ్ చేయాలి అనుకునేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వ్యాపారం పరంగా చూసుకున్నట్టయితే వ్యాపారం పరంగా అనుకూలంగానే ఉంటుంది. ఈ కాలంలో మీరు అద్భుతమైన పురోగతి సాధిస్తారు. ఎందుకు అంటే శనిదేవుడి సడేసతి రెండవ దశ ముగుస్తుంది. అంతేకాదు శని దృష్టి కర్మం ఏడవ స్థానం నుంచి తొలగిపోతుంది కాబట్టి శుభ ఫలితాలు అధికంగా వ్యాపారరీత్యా కూడా చూడబోతున్నారు. కొత్త వ్యాపారం మొదలుపెట్టే వాళ్ళు అన్ని విషయాలు పరిగణనలోకి తీసుకుని వ్యాపారం మొదలు పెట్టుకోండి. ప్రస్తుతం వ్యాపారం చేస్తున్న వారు మీ యొక్క వ్యాపారం ఎవరైతే మీతో కలిసి చేస్తున్నారో వారికి మీకు మధ్య ఏమైనా గొడవలు ఉన్నట్టయితే అవి తొలగించుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఆరోగ్యం పరంగా చూసుకుంటే కుంభరాశి వారి ఆరోగ్యం విషయంలో అనేక జాగ్రత్తలు ఎప్పుడూ తీసుకుంటూనే ఉండాలి. ఎందుకంటే ఈ రాశి వారి ఆరోగ్యంపై అంతగా శ్రద్ధ చూపించరు. అధిక బరువు పెరిగిపోతూ ఉంటారు. దీని కారణంగా చాలా సమస్యలు ఉంటాయి. ఈ కాలంలో మీ ఆహారపు అలవాట్లు కూడా మార్చుకోవాలి. యోగా చేయడం కానీ వ్యాయామం చేయడం కానీ చాలా మంచి పద్ధతిగా చెప్పవచ్చు. విద్యా జీవితం పరంగా చూసుకున్నట్టయితే విద్యా జీవితం పరంగా కుంభరాశి వారికి కలిసి వస్తుంది. కాన్సన్ట్రేట్ చేస్తారంటే మీ యొక్క విద్యా జీవితం మంచిగా ముందుకు వెళ్తుంది. పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూస్లో విజయం సాధించగలుగుతారు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళే అవకాశం పొందుతారని చెప్పడంలో సందేహం లేదు. శుభప్రదంగానే ఉండబోతుంది. ముఖ్యంగా సోమరితనాన్ని వదులుకోవాలి. లేకపోతే ఎటువంటి ఫలితాలు కూడా విద్యా జీవితం పరంగా అయితే కనిపించడం లేదు. ఎప్పుడూ కూడా విద్యార్థులు వారి యొక్క జీవితంలో మంచిగా చదివేటటువంటి పొజిషన్ ఉన్నా కూడా బద్ధకాన్ని చూపించడం కానీ, సోమరితనం అధికంగా చూపించడం కానీ ఇలాంటివన్నీ కూడా ఈ రాశి వారు అధికంగా చేస్తూ ఉంటారు. దీని కారణంగానే నెగిటివిటీ అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. నెగిటివ్ ఆలోచనలకు కూడా దూరంగా ఉండాలి. నెగిటివిటీని దూరం చేసుకోవాలి. నెగిటివ్గా ఆలోచించడం కానీ, లేకపోతే కమ్యూనికేషన్ అనేది కూడా పెంచుకోవాలి. లేకపోతే విద్యా జీవితం పరంగా సమస్యలు తప్పవు. వివాహ జీవితంలో చూసినట్టయితే ఈ రాశి వారికి శుక్రుడి ప్రారంభం ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో వివాహ జీవితంలో మిశ్రమ ఫలితాలు పొందుతారు. కోపాన్ని తగ్గించుకోవాలి వివాహం విషయంలో. అంటే మీ జీవిత భాగస్వామితో మీకు ఏ గొడవలు వచ్చినా కూడా వీలైనంత వరకు ఆచితూచి ఆలోచించి వారితో డిస్కస్ చేసి ఏ విధంగా ముందుకు వెళ్తే బాగుంటుంది అన్నది చూసుకోవాలి. కానీ కోపంతో పంతంకి వెళ్ళారు అంటే వివాహ జీవితం ఖచ్చితంగా బాగోదని చెప్పుకోవాలి. సమస్యలు పెరిగే అవకాశం ఉంటుంది. మీ ప్రేమ జీవితంలో సమస్యలు ఉంటాయి. మీరు ప్రేమించినటువంటి వ్యక్తులు దూరం అయిపోతారు. అయితే కాలం గడుస్తున్న కొద్దీ మీరు ప్రేమించినటువంటి వ్యక్తులే మీ జీవితానికి మంచి చూపిస్తారు అన్నది తెలుసుకోగలుగుతారు. కానీ సమయం మించిపోయింది. ఇక ముందుకు వెళ్లే కొద్దీ మీరు తెలుసుకున్నా కూడా మీరు ప్రేమించినటువంటి వ్యక్తిని తిరిగి తీసుకుని రాలేరు. కాబట్టి ఉన్న జీవితాన్ని మంచిగా చూసుకునే ప్రయత్నం చేయండి. మీ జీవిత భాగస్వామితో అనుబంధాన్ని కొనసాగించాలి అంటే కొంచెం మీరు ఆచితూచి అడుగులు ముందుకు వేయాలి. గతం గురించి ఆలోచించుకుంటూ ఉన్నారు అంటే ఇది గతము దక్కదు, ప్రజెంట్ ఉన్నటువంటి వ్యక్తులు కూడా దక్కేటటువంటి అవకాశం ఉండదు. జాగ్రత్త తీసుకోండి.
ముఖ్యంగా కుంభరాశి వారు అధికంగా చెడు వ్యక్తులు నమ్ముతూ ఉంటారు. అది స్త్రీలనైనా పురుషులనైనా కూడా. అధికంగా మీరు ఏంటంటే మిమ్మల్ని మోసం చేసేటటువంటి వ్యక్తుల్ని నమ్మడం కారణంగా వారి సమయంలో మీ చుట్టూనే ఉంటూ మోసం చేస్తూ ఉంటారు. అది స్నేహితుల రూపంలో కూడా ఉండి ఉండొచ్చు. ఎక్కువ శాతం స్నేహితుల రూపంలోనే వారు మీ చుట్టూ తిరుగుతున్నారు, లేదా కుటుంబ సభ్యుల రూపంలో కూడా వారు మీ చుట్టూ తిరుగుతూ ఉండవచ్చు. వారు ఎవరు అనేది ఈ సమయంలో తెలుసుకునే ప్రయత్నం గట్టిగా చేశారు అంటే వారు ఎవరు అనేది కూడా ఖచ్చితంగా తెలుసుకోగలుగుతారు. వాస్తవానికి చెప్పుకోవాలి అంటే కుంభరాశి వారు ఎప్పుడూ కూడా మంచి చెప్పేవాళ్ళని చాలా దూరం పెడతారు, చెడు చెప్పేవాళ్ళు మంచి వాళ్ళు అనుకుంటారు. కానీ ఒకసారి ఆ కష్టం వీరికి తెలిసిన తర్వాత, అంటే ఎదుటివారు ఏదైతే మోసం చేశారో ఆ మోసం తెలిసిన తర్వాత మాకు మంచి చెప్పిన వాళ్ళే మంచి వాళ్ళు అనుకుని వారి దగ్గరికి వెళ్ళేసరికి వారిని మీరు మిస్ అయిపోతూ ఉంటారు. ఇలా మంచి వాళ్ళందరినీ కూడా దూరం చేసుకుంటూ చెడ్డ వాళ్ళందరినీ కూడా లైఫ్లోకి తెచ్చుకుంటూ ఉంటారు. దీని కారణంగానే మీరు అధిక సమస్యలు ఎదుర్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్త పడాలి. ఈ సమయంలో వారు ఎవరు అనేది తెలుసుకోగలుగుతారు. అంటే మీరు ఏదైనా వర్క్ చేయాలి అనుకున్నప్పుడు, మీరు ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు మిమ్మల్ని వెనక్కి లాగుతూ ఉండడం, మీరు ఈ పని చేయకూడదు అని చెప్పేసి మంచికి వెళ్తున్నా కూడా చెడు వైపుకి లాగడం కానీ, చెడు మాటలు చెప్పడం కానివ్వండి, ఎవరైతే మీ జీవితంలో మంచి వాళ్ళు ఉన్నారో వాళ్ళ గురించి మీకు తప్పు తప్పుగా చెప్పడం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి వారి విషయంలో వీలైనంత వరకు కూడా జాగ్రత్త ఖచ్చితంగా కుంభరాశి వారు తీసుకోలేదు అంటే రాబోయేటటువంటి భవిష్యత్తులో మీరు ఎదుర్కోబోయేటటువంటి సమస్యలు మీరే ఊహించరు, అంతలా మోసపోతారు. ఇదివరకే కూడా కుంభరాశి వారు ఖచ్చితంగా చాలా మంది విషయాలు, అంటే ముఖ్యంగా స్నేహితుల విషయంలో మోసపోయి ఉంటారు. ప్రతి ఒక్కరిని నమ్మేసి మీ యొక్క జీవితం గురించి చెప్పడం అనేది కూడా అంతగా మంచి పద్ధతి అయితే కాదు. చూసుకుని దాన్ని బట్టి ముందుకు వెళ్ళడం చాలా మంచిది. ఈ కాలంలో వారు ఎవరు అనేది కూడా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. మీరు ప్రయత్నం చేస్తారంటే ఖచ్చితంగా తెలుస్తుంది. వారితో మీ యొక్క స్నేహాన్ని లేదా మీ బంధాన్ని తెంచుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. చూసారు కదా కుంభరాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు. ఈ వీడియో నచ్చిందో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.